భారతీయ జనతా పార్టీ నూతన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం అనే కార్యక్రమం ద్వారా దేశం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా వారి యాత్ర సాగుతూ ఉంది. అందులో భాగంగానే మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కూడా వారు వస్తూ ఉన్నారు. సెప్టెంబర్ 1వ తారీఖున వారు రాజమండ్రి వస్తారు. సారథ్యం యాత్రని భారతీయ జనతా పార్టీ ప్రతి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి కమిటీ సభ్యులు, మండల నాయకులు, జిల్లా నాయకులు వీరందరి యొక్క సంయుక్త సహకారంతో, వారందరి యొక్క భాగస్వామ్యంతో చాలా భారీ ఎత్తున బీజేపీ సారథ్యం యాత్రను మనం నిర్వహిస్తూ ఉన్నాము. ఇది రాజమండ్రిలోని వై జంక్షన్ నుంచి దేవి చౌక్ మీదుగా, గోకవరం బస్టాండ్ మీదుగా సుబ్రహ్మణ్యం మైదానం వరకు కూడా ఈ యాత్ర కొనసాగుద్ది. యాత్ర అనంతరం భారీ బహిరంగ సభను మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యాత్రలో 10 నుంచి 12 వేల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాల్గొంటారు. అదేవిధంగా బహిరంగ సభలో కూడా వారందరూ పాల్గొనడం జరుగుతుంది. మన రాష్ట్ర అగ్రనాయకులైనటువంటి ఎంపీ శ్రీమతి పురంధరేశ్వరి గారు, ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు, ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరి యొక్క పర్యవేక్షణలో ఈ సారథ్యం కార్యక్రమం ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ యొక్క సంపూర్ణ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ ధ్యేయం. మన రాష్ట్రానికి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం సహకారం మునుపెన్నడూ కూడా లేనంతగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తున్న సందర్భంగా భారీ ఎత్తున మనం సహకారం అందిస్తూ ఉన్నాము. వ్యవసాయ రంగానికి కానీ, మౌలిక వసతుల కల్పనకు కానీ, అదేవిధంగా రవాణా రంగం అభివృద్ధి కోసం కానీ, పేదవారికి ఉచిత బియ్యాన్ని కానీ, ఉచిత ఇళ్ళ కానీ, ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని వర్గాల వారిని ఆదుకునేటట్టు, సహకరించేటట్టు, మధ్యతరగతి పేద ప్రజలు కూడా అభివృద్ధి చెందేటట్లు అనేకమైనటువంటి పథకాలను నరేంద్ర మోదీ గారు రూపొందించడం, అమలు చేయడం జరుగుతూ ఉంది. చిట్ట చివరి లబ్ధిదారుడి వరకు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు అందాలని చెప్పి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీని కూడా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేయాలని, శక్తివంతమైనటువంటి పార్టీగా తయారు చేయాలని చెప్పి రాష్ట్ర నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు యాత్ర సాగుతూ ఉంది. నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులతో పాటు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఈ సారథ్యం ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి కోసం, ఈ సారథ్యం ప్రజలందరి యొక్క అభివృద్ధి కోసం. అందుకని చెప్పి ప్రజలారా, మీ అందరి యొక్క సహకారంతో భారతీయ జనతా పార్టీ సారథ్యం యాత్రను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా.